ముప్పై మూడేళ్ల సంగమేశ్వర్ అనేటువంటి యువకుడితను కడుపు నొప్పి లేస్తుందని హాస్పిటల్కి వెళ్తే చెయ్యి తీసేసినటువంటి ఘటన ఎదుర్కొన్న బాధితుడు. జూలై ఇరవై మూడున కడుపు నొప్పి లేస్తుందని స్థానిక ఆసుపత్రికి వెళ్ళాడు సంగారెడ్డిలో. అక్కడ ఇంజెక్షన్స్, అదేవిధంగా సెలైన్ బాటిల్స్ పెట్టారు. సెలైన్ పెట్టే క్రమంలో ఆ పాయింట్లో ర్యాషెస్ వచ్చి కొంత ఇబ్బందిగా మారింది. డాక్టర్ని అడిగితే ఇంటికి వెళ్ళి ఐస్ గడ్డలు పెట్టుకో, ఏం లేదు అన్నాడంట. ఇంటికి వెళ్ళిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత కూడా తగ్గకపోగా చెయ్యి ఇంకెక్కువ వాపు వచ్చేసి విపరీతంగా నరువు సుబ్బి ఇబ్బందికరంగా మారితే వేరే హాస్పిటల్ అడిగితే ఇది ఇన్ఫెక్షన్ వచ్చింది, ఏదో ఇబ్బంది ఉందంటే వాళ్ళు వెంటనే హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్కి వెళితే అప్పటికి చాలా లేట్ అయిపోయింది, ఇన్ఫెక్షన్ చాలా హెవీగా వచ్చేసింది, ఇమ్మీడియట్గా చేయి తీసేయాలి, లేకుంటే ప్రాణాలు పోయేటువంటి అవకాశం ఉందని చెప్పడంతో కంగు తిన్నారు వాళ్ళు. సిలిండర్ ఆటో నడుపుకునేటువంటి వ్యక్తి రోజు డ్రైవింగ్ చేసి బతికేటువంటి నాకు చేయి తీసేస్తే ఇబ్బంది అని చెప్పేసి అతను ఎంత మొత్తుకున్నా కూడా ఆప్షన్ లేదని చెప్పేసి డాక్టర్లు చెప్పడంతో యశోద హాస్పిటల్ కూడా వెళ్ళారు. అక్కడ కూడా చెయ్యి తీసేయాల్సిందని చెప్తే వారు కుటుంబ సభ్యులు ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి ఎంత ఖర్చైనా పర్లేదని చెప్పేసి అంటే ఎట్టకేలకు భుజం వరకు చేయి తీసేయకుండా ఇన్ఫెక్షన్ అయిన ఆ ప్రాంతం వరకు కూడా మొత్తాన్ని చేయి తీసేసినారు. దీనికి మొత్తం ముప్పై ఐదు లక్షల ఖర్చు వరకు కూడా అయింది రెండు నెలల పేరు మీద. ఇప్పుడు పూర్తిగా చేయి తీసేసిన తర్వాత ఇన్ఫెక్షన్ అయిన దగ్గర మరలా మొదట హాస్పిటల్ దగ్గరకు వచ్చి సంగమేశ్వర్ అనే ఆ యువకుడు, మీ వల్లనే ఇంత ఇన్ఫెక్షన్ అయింది, నా చేయి తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది, కడుపు నొప్పి అని చెప్పేసి మీ దగ్గరికి వస్తే మీరు చేసిన దానికి ఇంత పని అయిపోయిందని చెప్పేసి మీరు న్యాయం చేయాలని చెప్పేసి వాదిస్తే, నువ్వు ఇప్పటివరకు బ్రతకడమే ఎక్కువ, ఇంత పెద్ద ఇన్ఫెక్షన్ అయింది, రిపోర్ట్లను చూసి ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసి అన్నాడంట ఆ మొదటి డాక్టర్, ఫస్ట్ ట్రీట్మెంట్ చేసిన డాక్టర్. దీంతో ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు బాధపడుతూ అతను తన సమస్యను సోషల్ మీడియాలో చెప్పడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది.